ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం తొంభై ఎనిమిది, పదిహేనవ భాగం. హనుమ దర్శనం ఆత్మకథ.
హనుమ దర్శనం ఆత్మకథ. పవన్ మరియు శ్రీనివాస చక్రవర్తి మంచి యోగమిత్రులు. ఎల్లప్పుడూ వీరిద్దరి మధ్య ఆధ్యాత్మిక విషయాలే చర్చకి వస్తూ ఉంటాయి. పైగా శ్రీనివాసమూర్తి హనుమంతుడికి మహాభక్తుడు. ఎంతటి భక్తుడంటే తన భార్య కూడా సువర్చల అనే పేరు ఉన్న అమ్మాయినే వివాహం చేసుకున్నాడు. కాకపోతే హనుమంతుడికిలాగా బ్రహ్మచర్య దీక్షతో ఉండాలని అనుకున్నాడు. కానీ ఎప్పుడైతే సువర్చల అనే అమ్మాయితో పరిచయంతో ఈయన ప్రణవమంత్రం కాస్త ప్రణయమంత్రం అయింది. బ్రహ్మచర్యమును తన ఇష్టదైవమైన హనుమంతుడికి ఇచ్చి తాను సంసారి అయినాడు. అయినా కూడా హనుమద్భక్తి మారలేదు. ఎలాగైనా ఈ జన్మలో హనుమత్ సాక్షాత్కారం అనుభవ అనుభూతి పొందాలని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. దీనికోసం ఎంతోమంది గురువులను కలిశాడు. ఎన్నో సద్గ్రంథాలను చదివినాడు. ఎన్నో మంత్ర తంత్ర యంత్ర సాధనలు చేసినా కూడా ఎట్టి ప్రయోజనము కనిపించలేదు. ఇలా కాదనుకొని పవన్తో కలిసి ఏ కాశీక్షేత్రమో తులసీ రామాయణం రచించిన గోస్వామి తులసీదాస్కి హనుమాన్ కనిపించిన హనుమాన్ ఘాట్కి వీరిద్దరూ చేరుకున్నారు. కొన్ని రోజులు గడిచాయి. ఈ ఘాట్ యందు ఈ కాశీ క్షేత్రంలో కూడా హనుమత్ జాడ ఉన్నట్లుగా వీళ్ళకి అగుపంచ అగుపించలేదు. ఏం చేయాలో అర్థం కాని అయోమయ పరిస్థితి. ఇది ఇలా ఉంటే ఒకరోజు వీరిద్దరూ ఈ ఘాటి యందు అరటిపండ్లు తింటూ ఉండగా ఒక పెద్ద ముదుసలి కోతి వీరి దగ్గరికి వచ్చింది. పైగా తెల్లని పండు కోతి. ఇలాంటి తెల్లని కోతి పైగా ఐదడుగుల కోతిని చూడటం వీరిద్దరికీ ఇదే మొదటిసారి. భయం వేసింది. ఒకవేళ ఈ కోతియే హనుమంతుడు కాదు కదా అనే సందేహం, అనుమాన భయం వీరిద్దరికీ వచ్చింది. చేతిలో ఉన్న అరటిపండు కాస్త శ్రీనివాసమూర్తి దానికి ఇచ్చాడు. అది సగం తిని మిగిలిన సగం ఇతడికి చేతికి ఇచ్చి వెళ్ళిపోయింది. విచిత్రంగా సగం తిన్న అరటిపండు ఇచ్చేసరికి వీళ్ళు కాస్త భక్తిగా ఈ ఎంగిలి ప్రసాదం వీరిద్దరూ ఆప్యాయంగా తిన్నారు. కొద్దిసేపటికి స్పృహ కోల్పోయారు. యోగమత్తులోనికి, అదే నిద్రా మెలకువ కాని యోగ నిద్రాస్థితికి చేరుకున్నారు. అప్పుడు ఇదే కోతి వీరిద్దరి దగ్గరికి వచ్చి వారిని ఒక చోటికి తనతో రమ్మని చెప్పి త్రిలోచన ఘాట్ యందు ఉన్న నాగకన్యలు సంచరించే అంతర్గుహా వైపుకి తీసుకుని వెళ్ళింది. గుహాద్వారం తెరుచుకుంది. లోపల అంతా కూడా గాఢాంధకారంగా ఉంది. సుమారుగా వీళ్ళు ఎనిమిది కిలోమీటర్ల పైగా ఈ గుహయందు నడవగా అవతల వైపుకు చేరుకోగానే హిమాలయ మంచు పర్వతాలు స్వాగతం పలికినాయి. అంటే తామిద్దరిని ఈ కోతి కాస్త హిమాలయాలకు చేర్చిందని వీరిద్దరూ గ్రహించినారు.
అప్పుడు ఈ కోతి ఎటు వెళితే వీళ్ళు కూడా దానిని అనుసరించసాగినారు. ఇది కాస్త సెలయేరులాగా ప్రవహించే గోముఖ ప్రవాహాన్ని దాటి సన్నని రోడ్డు వంటి దారి వెంబడి ప్రయాణించారు. ఈ రోడ్డుకి ఇరువైపులా ఉన్న కొండ చర్యలలో చాలా ఏపుగా పెరిగిన ఆకుపచ్చని రంగుతో ఆకులు లేని దేవదారు వృక్షాలు వీళ్ళకి కనిపించాయి. వింత వింత పక్షులు, వాటి వింత ధ్వనులు కనిపించాయి. ఉన్నట్టుండి ఇలాంటి వాతావరణం మధ్యలో ఒకచోట ఈ పండుకోతి ఆగిపోయింది. అప్పుడు వీళ్ళకి ఒక సుగంధ పుష్పాల సువాసనలతో వీటితో పాటుగా బాగా మగ్గిన అరటిపండ్ల పరిమళం కూడా సోకింది. ఎప్పుడైతే ఈ పుష్పాల సువాసన ముక్కుకి తగలగానే పవన్ వెంటనే శ్రీనివాస్ చక్రవర్తిని, ఓయ్, మనం హనుమత్ నివసించే సౌగంధికా పర్వతం మీదకి వచ్చినాము. ఎందుకంటే ఈ పుష్పాల వాసన అదే. వీటిని బ్రహ్మకమలం లేదా సౌగంధిక పుష్పాలు అంటారు. ఇది ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి మాత్రమే పూస్తుంది. ఈ పుష్పాలున్న చోటనే మన హనుమంతుడు ఉంటాడని మహాభారతం చెబుతోంది అనగానే వెంటనే శ్రీనివాసమూర్తి, అవును, ఈ పుష్పాల గురించి హనుమత్ దర్శనం గురించి మహాభారతంలో విన్నాను. ఒకసారి ద్రౌపదీదేవి వనవిహారం చేస్తున్నప్పుడు ఈ సుగంధ పుష్పం ఎగిరి వచ్చి పడిందని, తనకి ఇలాంటి పుష్పాలు కావాలని భీముణ్ణి కోరటం, ఆయన ఈ పుష్పాల కోసం హిమాలయాలకి రావటం, ఈ పుష్పాల వనమునందు హనుమంతుడు ఒక ముదుసలి కోతి రూపంలో భీముడికి అగుపించి దారికి అడ్డంగా ఉంచిన తన తోకను ఎత్తమని చెప్పటం, దానిని ఎత్తలేక భీముడు నానా అవస్థలు పడి చివరికి ఇది హనుమంతుడి లీలా విన్యాసమని గ్రహించి ఆ ముదుసలి కోతి యొక్క పాదాల మీద పడగానే ఆయన నిజరూప దర్శనం ఇచ్చినాడని నేను విన్నానని చెప్పడం జరిగింది. కొంపతీసి మనతో వచ్చిన కోతి హనుమంతుడా అని అడిగేసరికి పవన్ కాస్త స్థిమితపడి, ఆయన హనుమంతుడే అయితే మనకి కాశీక్షేత్రంలోనే దర్శనం ఇచ్చేవాడు కదా, ఇక్కడి దాకా రావటం ఎందుకు అన్నాడు. ఇంతలో ఈ పండుకోతి ఏదో గుబురు పొదవైపు చూపించి గోలగోలగా అరవటం, అలాగే ప్రశాంతంగా ఉన్న వాతావరణం కాస్త భయానకంగా మారటం, అక్కడే హాయిగా తిరుగుతున్న జింకలు, దుప్పీలు, కస్తూరి మృగాలు, మంచుకోతులు, అడవి దున్నలు, మంచు పులులు దేనినో చూస్తూ భయపడుతూ శరవేగంతో పరుగులు తీయడం వీరిద్దరి దృష్టికి వచ్చింది. ఆ పొదల లోపల ఏముంది అని వీరిద్దరూ అనుమాన భయంతో అక్కడికి వెళితే అక్కడ ఏదో వింత వాసన గుప్పున వీరికి వచ్చింది.
ఇరవై అడుగులు ఉన్న ఆ గుబురు పొదలను ఎవరో బలంగా కదిలిస్తున్నట్లుగా, విదిలిస్తున్నట్లుగా పెద్ద శబ్దంతో అలికిడి చెయ్యగా వీరిద్దరిలో ఏదో తెలియని అనుమాన భయం వెంటాడింది. ఇంతలో ఈ గుబురు పొదల నుండి సుమారుగా ఇరవై అడుగుల ఎత్తు ఉండి దట్టమైన నలుపు తెలుపు బొచ్చుతో అటు మనిషి కాకుండా ఇటు వానరము కాకుండా మనిషిలాంటి శరీరంతో వానర ముఖంతో వి ఆకారంతో బొట్టు పెట్టుకున్న నర వానరం ఒకటి వీళ్ళ మీదకి దూకి పెద్దగా అరుస్తూ ఎటో వెళ్ళిపోవటం క్షణాల్లో జరిగింది. దీని దూకుడు వేగానికి వీరిద్దరూ అదిరిపడి అక్కడే పడిపోయినారు. కొద్దిసేపటికి వాతావరణం ప్రశాంత స్థితికి వచ్చింది. జంతువులు పక్షులు యథావిధిగా హాయిగా సంచారం చేస్తున్నాయి. వీరిద్దరూ కూడా మామూలు స్థితికి వచ్చి ఈ మానవ వానరం వెళ్ళిన వైపు చూడగా వీళ్ళకి మంచులో సుమారుగా మూడున్నర అడుగుల పాదముద్రలు, పైగా వీటికి ఆరు వేళ్లు ఉన్నట్లుగా గమనించి ఈ మానవ వానరమే హనుమంతుడని గ్రహించి ఆ పాదాలకి నమస్కరించారు. ఇంతలో తమతో వచ్చిన ముదుసలి కోతి రెండు సౌగంధికా పుష్పాలను అలాగే అరటి పండ్లను తీసుకుని రావటంతో వీటిని తింటూ ఉండగా ఈ పుష్పాల ఘాటైన సువాసనకు వీళ్ళు స్పృహ తప్పి పడిపోయినారు. ఇంతలో మెలకువ వచ్చి చూస్తే వీరిద్దరూ కాశీక్షేత్రంలో ఉన్నారు. అసలు ఏం జరిగిందో శ్రీనివాసమూర్తికి అర్థం కాలేదు. తమ చుట్టూ సుమారుగా పద్దెనిమిది దాకా మామూలు కోతులు ఉన్నాయి. అవి పైగా వీళ్ళకి సేవలు చేస్తున్నట్లుగా గమనించాడు. అప్పుడు పవన్ కాస్త ఇతనితో, మనం స్థూల శరీరాలతో హిమాలయాలకు వెళ్ళలేదు, సూక్ష్మ శరీరాలతో వెళ్ళి హనుమాన్ దర్శనం చేసుకున్నాము. అప్పటిదాకా మన స్థూల శరీరాల దగ్గరికి ఎవరూ రాకుండా ఈ కోతులే కాపాడినాయి. ఎందుకంటే సూక్ష్మ శరీరం లేని స్థూల శరీరం ఇది కాస్త శవంతో సమానం. ఎవరైనా మన శరీరాలను శవాలని గ్రహించి శవ సంస్కారాలు చేస్తే మన సూక్ష్మ శరీరానికి ప్రమాదం అని గ్రహించి ఇవి ఇన్నాళ్ళు కాపలా కాసినాయి.
ఇలా పన్నెండు రోజుల నుంచి ఇవి మనకి సేవలు చేస్తూ మన శరీరాలను కాపాడుతున్నాయి అని చెప్పగానే శ్రీనివాసమూర్తికి వీటి మీద ఆ క్షణం నుంచి ప్రేమ, ఆప్యాయత, మోహ వ్యామోహాలు కలిగినాయి. ఇవే లేకపోతే తమ స్థూల శరీరాలు ఉండేవి కాదని గ్రహించి వీటి మీద కృతజ్ఞతాభావం పెంచుకున్నాడు. అలాగే సూక్ష్మ శరీర యానం అంటే భయం, అనాసక్తి, ఏదో తెలియని చెప్పలేని స్థితిని పెంచుకున్నాడు. ఆ తరువాత వీరిద్దరూ కాశీక్షేత్రం నుంచి ఇంటికి వచ్చినారు. కానీ శ్రీనివాసమూర్తిలో సూక్ష్మ శరీర యానంతో హిమాలయాలకు వెళ్ళి హనుమత్ దర్శనం అనుభవ అనుభూతి పొందిన విషయం జీర్ణించుకోలేకపోయాడు.
చచ్చినప్పుడు వెళ్ళవలసిన చోటికి బతికి ఉండగానే వెళ్ళటం లాంటి అనుభవమును పదే పదే గుర్తుకు రావటం జరుగుతోంది. దీనిని మర్చిపోలేకపోతున్నాడు. కానీ పవన్ మాత్రం యథావిధిగా ఏమీ తెలియని వాడిలాగా, ఏమీ జరగని వాడిలాగా తన నిత్యకృత్య పనులలో బిజీగా అయిపోయాడు. కానీ శ్రీనివాస చక్రవర్తి అలా ఉండలేకపోయినాడు. దానితో ఈయనకి తమకి నిజంగానే నిజరూప హనుమ దర్శనం అయ్యిందా అని పవన్ని అడిగితే అప్పుడు పవన్ వెంటనే, శ్రీనివాస, ఎందుకు అవ్వలేదు, మనకి నిజంగానే ఆయన నిజరూప దర్శనం అయ్యింది. కాకపోతే స్థూల శరీరంతో కాకుండా సూక్ష్మ శరీరంతో అయ్యింది, అంతే తేడా. దీని వలన నీవు నమ్మలేకపోతున్నావు. అంతెందుకు, పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో జరిగిన ఒక యథార్థ సంఘటన ఒకటి చెబుతాను విను. అది ఏమిటంటే, కర్ణాటక వాసులు బద్రీనాథ్ క్షేత్రానికి వెళ్ళినారు. అప్పుడు ఒక పిల్లాడు ఈ గుడిలో ఉండిపోయినాడు. ఆ రోజు ఆరు నెలల పాటు గుడిని మూసేసే రోజు కావటం విశేషం. అనుకోకుండా ఆలయ పూజారులు గుడి లోపల ఉన్న పిల్లవాడిని గమనించకుండా గుడిలో అఖండ దీపారాధన చేసి అక్కడ బ్రహ్మ కమలాలు ఉంచి ఆరు నెలల పాటు ఆలయ తలుపులు మూసి యథావిధిగా వెళ్ళిపోయినారు. లోపల పిల్లవాడు అలాగే గుడిలో ఉండిపోయాడు. ఆరు నెలల తర్వాత గుడి పూజారులు ఈ ఆలయాన్ని తెరిచి చూస్తే లోపల ఈ పిల్లవాడు ఉన్నాడని గ్రహించి గమనించి ఆశ్చర్యం చెందినారు. ఎందుకంటే ఆ పిల్లవాడు ఆరు నెలల పాటు ఆహారం లేకపోయినా కూడా ఆరోగ్యంగా ఉండటం గమనించి ఆ పిల్లవాడిని అడిగితే, నా ఆకలి తీర్చడానికి హనుమంతస్వామివారు ఒక యతి రూపంలో వచ్చి బద్రీనారాయణ్ణి పూజించి ఆయనకి పెట్టిన నైవేద్యమును నాకు ప్రసాదంగా పెట్టి ప్రతిరోజు ఇలా ఈ ఆరు నెలలు చేసినారని ఆ పిల్లవాడు అమాయకంగా అమిత భక్తితో చెబుతూ ఉండేసరికి అప్పుడు కానీ ఈ లోకానికి ఆరు నెలల పాటు అఖండ దీపం ఆరిపోకుండా వెలగటానికి, అలాగే అక్కడ పెట్టిన బ్రహ్మకమలాలు వాడిపోకుండా ఉండటానికి, అలాగే సజీవ హనుమంతుడని తెలిసింది కారణం. అంటే ఈయన సజీవంగా ఉన్నట్లే కదా. ఎందుకంటే బద్రీనాథ్ పర్వతమే గంధమాదక పర్వతం అంటారు కదా. ఇలా ఆ పిల్లవాడికి ఆయనే స్వయంగా దర్శనం ఇచ్చినప్పుడు మనకి కలిగిన ఆయన దర్శనం నిజమే అవుతుంది కదా అనగానే శ్రీనివాస చక్రవర్తి తమ అనుభవం కూడా నిజమేనని రూఢి అవ్వటంతో ఒక మంగళవారం రోజు రాత్రి తన ఇంటిలో నిత్యం పూజించే హనుమంతుని విగ్రహమూర్తికి మోకరిల్లి, స్వామి, ఓ వీరహనుమంత, నీ ముందు నేనెంత ప్రభు, నా అజ్ఞానాన్ని మన్నించు. భీముడంతటి వాడే నిన్ను గుర్తించలేదు, నేనెంత? నిన్ను గుర్తించనందుకు నిన్ను గుర్తించే లోపుల నీవు నన్ను వదిలిపెట్టావు.
అయినా బాధపడలేదు. హిమాలయాలలో చిరంజీవి తత్వంతో ఏడుగురు యతీశ్వరులు ఉంటారని, వారే వ్యాసమహర్షి, మార్కండేయుడు, అశ్వత్థామ, సంజయుడు, శ్రీ దత్తాత్రేయుడు, బలిచక్రవర్తి, నువ్వు ఉంటావని మా అమ్మ తాను చదివిన కథలలో చెప్పగా విన్నాను. మీరు కూడా మీలాంటి వాళ్ళని చూసేదెలా? మీరు ఉన్నా కూడా మీలాంటి వాళ్ళని ఎలా చూస్తాము? ఒకవేళ చూసినంత మాత్రమున గుర్తుపట్టేది ఎలా? మీ అనుగ్రహ బలం ఉంటే తప్ప మిమ్మల్ని గుర్తించలేం కదా స్వామి. నేను చేసిన పూజాఫలంతో నీ సాక్షాత్కార అనుభవ అనుభూతిని మిగిల్చినావు, అందుకు చాలా కృతజ్ఞుడిని అంటూ కన్నీరు కారుస్తూ ఆవేదనా భక్తితో అమితమైన ఆవేదన పడుతూ ఉండగా, గుండె వేగం అమాంతంగా పెరుగుతూ ఉండగా, తనకి సహాయం చేసిన కోతులకి ఎలాగైనా ఏదైనా సహాయ సహకారాలు అందించాలనే తుది కోరికతో తుది శ్వాస విడిచిపెట్టాడు. కొన్ని సంవత్సరాల తరువాత భద్రకాళి అమ్మవారు ఉన్న వరంగల్లు ప్రాంతమునందు గృహస్థ కర్మయోగిగా పునఃజన్మ ఎత్తి ఏ కోతులు అయితే సహాయ సహకారాలు ఇచ్చినాయో ఆ కోతులకి ప్రతిరోజు ఒక డజన్ అరటిపళ్ళు వాటికిస్తూ వాటి ఆకలి కొంతమేర తీరుస్తూ, కాకపోతే సూక్ష్మయానం చేసే యోగుల యోగులు ఉన్నా యోగులు అన్నా వారి జీవిత చరిత్ర కథలు విన్నా కూడా ఏదో తెలియని వీరావేశమునకు గురి అవుతూ సత్యానికి అసత్యానికి మధ్య ఉన్న సన్నని గీతను దాటలేక అయోమయం, అర్థం కాని భక్తికి ముక్తికి మధ్య కొట్టుమిట్టాడుతూ కాలం వెల్లదీస్తున్నాడు. పవన్ మాత్రం యోగమునందు పరిపూర్ణ సాధనాస్థితికి రావటానికి పునః జన్మ ఎత్తి పరమహంస పవనానంద స్థాయికి చేరుకొని హనుమంతుడినే తన చుట్టూ రక్షణా కవచంగా ఏర్పరచుకుంటే, పాపం శ్రీనివాస చక్రవర్తి పునఃజన్మ అయిన కర్మయోగి మాత్రం ఆ హనుమంతుడిని కోతుల రూపంలో నిత్యం ఆరాధించే స్థితిలో ఉండిపోయాడు. కర్మ నివారణ చేసుకుంటూ ఉండిపోయినాడు. శుభం భూయాత్.